దానియేలు పుస్తకం 4:30 మీరు చూస్తే వ్రాలాడే ఉద్యానవనాన్ని స్థాపించాడు. ఎవరు? నెబుకద్నెజర్. ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయి? 7 వండర్స్. ఏంటి? 7 వింతలు. ఆ 7 వింతల్లో ఒక వింత వ్రాలాడే ఉద్యానవనం, హ్యాంగింగ్ గార్డెన్స్. ఇది నెబుకద్నెజర్ ద్వారా స్థాపించబడింది. దాని నిర్మాణకుడుగా కనబడుతున్న నెబుకద్నెజర్ అతని రాజ్యాంతపురంలో ఉన్న కొన్ని సందర్భాలను చూసి మనసులో గర్వించాడట. నేను ఏదో అనుకున్నాడు, నేను ఏదో అనుకున్నాడు. పెద్దోళ్ళు అంటే ఎవరో గడ్డి మేసాడని, ఎవడో గడ్డి తిన్నాడని ఎవడురా నానుడు. పెద్దల్లో చెప్తున్న మాట ఏంది? పెద్దోళ్ళు చెప్పిన ఎవరో గడ్డి, దేవుడు గడ్డి తిన్నాడని ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వస్తే దానియేలు 4లో కనబడతాడు ఆ మనిషి ఎవరు? నెబుకద్నెజర్. 6 మాసాలు అడవిలోకి వెళ్ళిపోయి గడ్డి మేసానని బైబిల్ చెబుతుంది. ఎందుకు?